మండలం, అనకాపల్లి జిల్లా, మాది ఈ వెదురుపల్లి గ్రామం.
అలా పట్టుకుంటామని
మా యొక్క బ్రహ్మాల సంఘం యొక్క కార్య రోజు కార్పెంటర్స్ డే.
కాకుండా
ఈరోజు విశ్వకర్మ సంక్షేమ సంఘం తరపున కార్పెంటర్స్ డే అంటే బ్రహ్మాల యొక్క వడ్రంగి మరియు కంసాలి బ్రహ్మాలం అంటే ముగ్గురం కూడా మేమే.
సంవత్సరంలో
దీ ఈరోజు ఘనంగా గొప్పగా చేసుకుంటున్నాం. ఈ యొక్క కేకు కార్యక్రమానికి మా యొక్క పూర్వీకులు నుంచి కూడా ఘనంగా జరుపుకునేవారు. ఇప్పుడు మరి మేము మా యొక్క యూత్ కార్పెంటర్స్ డే చేసుకోవడం చాలా శుభదాయకం. దీనికి మేము చాలా గర్వపడుతున్నాం ఈ కార్యక్రమం చేసుకున్నందుకు. అలాగే గత ప్రభుత్వాలు ఏవి కూడా మమ్మల్ని గుర్తించలేదు. ఈ యొక్క కార్పెంటర్స్ డే సందర్భంగా ఈ యొక్క తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారిని మరియు మా యొక్క నియోజకవర్గ శాసనసభ సభ్యులు స్పీకర్ గారిని, మా యొక్క కార్పెంటర్స్ అంటే బ్రహ్మాల సంఘాల నుంచి నా యొక్క మనవి, ఈ యొక్క గ్రామ బ్రహ్మాల సంఘం విశ్వకర్మ సంక్షేమ సంఘం వెదురుపల్లి అధ్యక్షులుగా నేను కో విశ్వకర్మ సంక్షేమ అధ్యక్షులుగా ఒకటి కోరుకుంటున్నాం. మాకు చేతి వృత్తుల నుంచి మాకు పనులు తగ్గాయి. దీనికి గవర్నమెంట్ వారు మాకు సహకరించి మేము కూడా మా యొక్క బ్రహ్మాలు ఉన్నారు అని ఈ యొక్క ప్రభుత్వం గుర్తించాలని నా ద్వారా మా యొక్క బ్రహ్మాల ద్వారా అనకాపల్లి మరియు నాతవరం మండలం వెదురుపల్లి గ్రామ ప్రతి ఊర్లో ఉన్న బ్రహ్మాల నుంచి కూడా కోరడం జరుగుతుంది, జరిగింది. మాకు ఏదో విధంగా మీ యొక్క గవర్నమెంట్ నుంచి మాకు సహాయ సహాయ సహకారాలు అందించాలని స్ప్రే స్పీకర్ వారిని కోరుకుంటున్నాను. ఒక్కరికి ఇంతటి అవకాశం ఇచ్చిన మా యొక్క సెక్రటరీ గారు అయితేనేమి, మా అధ్యక్షులు, మా యొక్క కోశాధికారి మరియు మా పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
చలపాక నానాజీ అండి, నాతవరం మండలం వెదురుపల్లి గ్రామం అండి మాది. మేము కార్పెంటర్స్ డే దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నామండి. ఇలా ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకుంటున్నామండి. కావున ఈరోజు మీడియా తరపున మేము ఎలా ఈ విధంగా జరుపుకుంటున్నామండి.
గత ప్రభుత్వంలో మాకు ఎప్పుడు కూడా కార్పెంటర్ డేని ఎవరు గుర్తించలేదండి. మా బ్రహ్మాలు ఉన్నారని ఏదో బతుకుతున్నాం కానీ మాకు పనులు లేవు, ఏమీ లేవండి. ఇప్పుడు ఇప్పుడైనా సరే మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించి మమ్మల్ని ఏదో ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పనులు పూర్తిగా తగ్గిపోయాయండి. చాలా కష్టాలు పడుతున్నామండి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మమ్మల్ని గుర్తించట్లేదండి.
సబ్స్ సబ్సిడీ లోన్లు కల్పించాలి.
సబ్సిడీ లోన్లు కానీ ఏమీ మాకు ఇవ్వట్లేదండి. ఈ ప్రభుత్వాన్ని జర మాకు ఈ కార్పెంటర్లు అందరినీ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. మాకు సబ్సిడీ లోన్లు ఇవ్వాలని కోరుకుంటున్నామండి. మాకు విభజించిన నిధులు కూడా మాకు ఇవ్వట్లేదండి. మాకు ఏదో విధంగా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నామండి.
ఈ కూటమి
పూర్తిగా పనులు తగ్గిపోయాయండి. కార్పెంటర్ చేతి వృత్తి పనులు కూడా ఏమీ ఉండట్లేదండి. ఏదో అంతంత మాత్రం మమ్మల్ని అలా బతుకుతున్నామండి. ఈ బ్రహ్మాలు ఉన్నారని మాత్రం ఎవరు కూడా గుర్తించట్లేదండి.
ఈసారైనా కూటమి ప్రభుత్వం
ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించట్లేదు. మరి ఈ లోకానికి సృష్టికర్తలం అయి మేము ఉన్నామండి.
ఈసారైనా
కానీ మమ్మల్ని అయితే ఎవరు ఆ విధంగా మమ్మల్ని చూడట్లేదండి. బ్రహ్మాలు అనేసరికి ఒక చులకనన్నట్టు అయిపోయిందండి. మరి ఈసారైనా సరే ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వాలు మమ్మల్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని, ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని అందరికీ ఒక కొద్దిగా బలం చేకూర్చాలని కోరుకుంటున్నామండి.
ఈసారైనా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం
అదే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సంఘం సభ్యులు మొత్తం అందరికీ నా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముందుగా ప్రత్యేకత ఏంటంటే కార్పెంటర్స్ డే, చేతి వృత్తి పనోళ్ళు పనోళ్ళది. అందుకు మేము ఈ ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మేము మొదలు పెట్టి కొనసాగిస్తున్నాం. ఇందులో గత ప్రభుత్వం నుండి కానీ ఇప్పటి వరకు మాకు ఏ సహాయ సహకారం అందించలేదు.
సంఘం ప్రారంభించారు.
కొన్ని సంఘం కూడా నిర్మించుకున్నాం గతంలో ప్రభుత్వంలోని, మాకు ఎటువంటి సహకారాలు అందించలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో మాకు అవకాశం కల్పించదేమో, మమ్మల్ని ఆదుకుంటుందనేమో చిన్న ఆశతో ఈ సంఘాన్ని మళ్ళీ ప్రారంభించాం.
మంచి పరిశ్రమ ప్రారంభించాం.
ప్రతి ఒక్కరికి చేతిపురి పని లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం.
మరి మాకు ఇబ్బందులు
పొరుగురు వెళ్తున్నాం.
వీటి కోసం మాకు
కూటి కోసం కోటి విద్యలు అంటారు. అలా మేము ఎన్ని పనులు చేసినా సరే కానీ మాకు ఏ ప్రభుత్వం మాకు సరైన సహాయం అందించలేకపోవడం వల్ల, మాకు చేతికి పని లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఆదుకోలేదు. గుర్తించలేదు మమ్మల్ని. ఈ కూటమి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి
అందువలన ఈ ఈ కో ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మాకు సరైన నిధులు ఇప్పించి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని మన స్పీకర్ గారైన అయ్యన్న పాత్రుడు గారైన మాకు పెద్దగా పెద్ద దిక్కుగా ఆదుకుంటారని, నారా చంద్రబాబు గారైనవని, జనసేన పవన్ కళ్యాణ్ గారు
మమ్మల్ని ఆదుకోవాలని మన స్పీకర్ గారిని స్పీకర్ పెద్దగా పెద్ద దిక్కుగా ఆదుకుంటారని మమ్మల్ని గుర్తించాలని,
మమ్మల్ని గుర్తించి మా ఈ విశ్వకర్మ అనే ఒకరు ఉన్నారు అందరికీ తెలిసేలాగా పనిముట్లు అందిస్తారని మేము కోరుకుంటున్నాం.
సబ్సిడీ లోన్లు చే పనిముట్లు అందిస్తారని కోరుకుంటున్నాం.
మేము కొంతమందిని చాలా చెదిరిగా విరిగిపోయాం. అందరం ఇప్పుడున్న ఈ కాలాన్ని బట్టి, టెక్నాలజీని బట్టి ఒకటిగా ఒక మాట మీద నిలబడి
మళ్ళీ జనవరి నుంచి
ఒక విశ్వకర్మగానే అనే విశ్వకర్మ సంక్షేమ సంఘం అనే సంఘాన్ని మేము నిర్ ప్రతిష్టాపించుకున్నాం.
నిర్మించుకున్నాం.
జనవరి నుంచి విశ్వకర్మ సంక్షేమ సంఘం అని పేరు పెట్టి
జనవరి నుంచి విశ్వకర్మ సంక్షేమ సంఘాన్ని రిజిస్టర్ అయితే చేసుకున్నాము.
కృషి చేసుకుపోతున్నాం.
అందులో ప్రెసిడెంట్గా శలపాక శివగారు, సెక్రటరీగా వేమవరపు శివ,
సంఘాన్ని
నిర్మించారు.
నేను
సంఘ సభ్యులందరూ ఎన్నుకున్నారు, నిర్మించుకున్నారు.
నిర్మించారు.
వాళ్ళ
అందరికీ నమస్కారం. నా పేరు చలపాక వీరబాబు. మా వెదురుపల్లి, నాతవరం మండలం, అనకాపల్లి జిల్లా మాది. అయితే మేము కొత్తగా మేము అందరమే సంఘం సంఘం నిర్మించుకున్నాము. మా సంఘం అందరూ కలిపి మా ప్రెసిడెంట్ గారు శివగారిని ప్రెసిడెంట్ గారుగా మేము నియమించుకున్నాం. అలాగే సెక్రటరీగా మా శివ శివగారిని నిర్మించుకున్నాం. మేము వీళ్ళని మేము వీళ్ళ వెనకాల ఉండి, వీళ్ళ ముందుండి మేము సంఘాన్ని ముందుగా నడిపించాలని, డెవలప్మెంట్ చేద్దారని మేము మేము నమ్మకంతో మేము వీళ్ళిద్దరు నిర్మించాము. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ మేము మా నమ్మకంతో మేము తీసుకెళ్తాం.
తీసుకెళ్తారని.
వీళ్ళు ప్రభుత్వం తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మా సంఘాన్ని ముందుకు ఇంకా రెండు అడుగులు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని, ప్రెసిడెంట్గా శివగారిని మేము ఎంచుకున్నాం. అలాగే సెక్రటరీగా మా వేమమార్పు శివగారిని ఎంచుకున్నాం. వీళ్ళు ప్రభుత్వాన్ని దృష్టికి మమ్మల్ని తీసుకెళ్తారని, వీళ్ళు ముందడుగు వేస్తే మేము వెనక మేము ఉంటాము. వీళ్ళు ముందుకి మా సంఘాన్ని ముందు జరుపు డెవలప్మెంట్ చేస్తారని వీళ్ళ మీద నమ్మకంతో మేము వీళ్ళిద్దరిని నిర్మించాము. ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని తీసుకెళ్తారని ఆ స్థాయి ఆ స్థాయి ఆ అవగాహన వీళ్ళకి ఉన్నాయి కాబట్టి, ఆ సామర్థ్యం వీళ్ళకి ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరిని మేము నిర్మించుకోవడం జరిగింది.
ప్రభుత్వానికి.
జై హింద్.